Hello friends, ఈరోజు అల్లం పచ్చడి ఇడ్లీ, దోశ, ముఖ్యంగా పెసరట్లోకి అయితే సూపర్గా ఉంటుంది కదా. సో బయట హోటల్స్ చేసినట్టుగానే టేస్టీగా కానీ ఎక్కువ కాలం నిల్వ ఉండేటట్టుగా చేసుకుందాం. ఎలా చేయాలో తెలుసుకుందాం. కానీ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్స్పై క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయడం మర్చిపోవద్దు, ఎంకరేజ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ముందుగా గిన్నెలో ఒక నిమ్మకాయ సైజ్ అంతా, పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకోండి. ఈ లోపల ప్యాన్లో ఆయిల్ హీట్ చేసుకొని ఎండుమిరకాయలు వేయించుకోండి. మీకు ఎక్కువ కారం కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. సో వేయించుకొని పక్కకు తీసిన తర్వాత ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిశనగపప్పు, కొంచెం జీలకర్ర, అలాగే మెంతులు. మెంతులు వేయడం వల్ల మంచి స్మెల్ వస్తుంది, మంచి టేస్ట్ కూడా వస్తుంది అనమాట. ఇప్పుడు కట్ చేసుకున్న, కడిగి శుభ్రంగా కట్ చేసి పెట్టుకున్న అల్లం కూడా వేసి బాగా వేగనివ్వండి పచ్చి వాసన పోయేంత వరకు. ఈ లోపల ఇందాక నానబెట్టుకున్న చింతపండుని పొయ్యి మీద పెట్టుకొని చక్కగా పెద్ద మంట పెట్టుకొని బాగా ఉడి వేడి చేయాలన్నమాట. దాంట్లో బెల్లం, అలాగే ఉప్పు, కొంచెం పసుపు కూడా వేసుకొని అంతా బాగా కరిగేలాగా మెత్తగా చేసుకోండి. ఈ లోపల మనం ఇందాక వేయించి పెట్టుకున్నవన్నీ తీసి మిక్సీలో పెట్టి మిక్సీ వేసుకోండి. దాంట్లో ఆరేడు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు మంచి టేస్ట్ వస్తుంది. అలాగే ఇప్పుడు మనం వేసుకున్న చింతపండు ఉడికిచ్చిన రసం వేడివేడిగా ఉన్నప్పుడే వేయాలి, అప్పుడే ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. మొత్తం మిక్సీ పట్టుకున్న తర్వాత మళ్ళీ పోపు వేసుకుందాం. పైన ప్యాన్లో ఆయిల్ హీట్ చేసి మినప్పప్పు, కొంచెం ఆవాలు, అలాగే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు. కరివేపాకు ఉంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఆ మిక్సీ పట్టిన అల్లం అంతా, అల్లం పేస్ట్ అంతా దీంట్లో వేసేసి ఒక టూ మినిట్స్ దగ్గరగా దగ్గరికి రానివ్వండి. అప్పుడు దీంట్లో వాటర్ ఏమి ఉండదు కాబట్టి ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. మీకు బయట పెట్టుకున్నా, మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా ఎక్కువ కాలం ఉంటుంది. మీరు ట్రై చేయండి. మీ అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో తెలియచేయండి.